నిజామాబాద్ జిల్లా బోధన్లో అనుమానిత ఉగ్రవాది ఎన్ఐఏ అధికారులకు పట్టుబడటం కలకలం రేపింది. స్థానిక పోలీసుల సహకారంతో బోధన్ పట్టణంలో బుధవారం తెల్లవారుజామున విస్తృతంగా తనిఖీలు నిర్వహించిన ఎన్ఐఏ పటియాలా పోలీసులు ఐసిస్ తో సంబంధాలు కలిగి ఉన్నట్లు అనుమానిస్తున్న హుజైఫా రెహమాన్ ను అదుపులోకి తీసుకున్నారు. బోధన్ కోర్టులో ప్రవేశపెట్టిన అనంతరం పీటీ వారెంట్పై ఢిల్లీకి తరలించారు. నిందితుడి నుంచి ఎయిర్ పిస్తోల్ స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం.
बच्चों को छोड़ दो, कुछ गलती नहीं कर, खाली शक पे लेके गए बच्चों को छोड़। बच्चा कोई गलती नहीं करा हमारा, खाली शक पे लेके गए। बता दिए हमारे बच्चों को छोड़ दो, कुछ गलती नहीं करा, खाली शक पे लेके गए बच्चों को छोड़ दो।
ఉగ్రవాద నిరోధక చర్యల్లో భాగంగా ఎన్ఐఏ ఢిల్లీ స్పెషల్ సెల్ పోలీసులు ఐసిస్ తో సంబంధాలు కలిగి ఉన్న వారిపై నిఘా ఉంచాయి. ఈ క్రమంలో రాంచీలో అల్లర్లు సృష్టించేందుకు కుట్ర పన్నుతున్న హషన్ డానిష్ ను అరెస్ట్ చేశారు. అతడు ఇచ్చిన సమాచారంతో దేశవ్యాప్తంగా తనిఖీలు చేపట్టాయి. ఢిల్లీలో మరో ఉగ్రవాదిని అదుపులోకి తీసుకున్నారు. ఇదే సమయంలో తెలంగాణలోని బోధన్ పట్టణంలో ఎన్ఐఏ అధికారులు జల్లెడ పట్టారు. పక్కా సమాచారంతో ఉగ్ర మూలాలు కలిగిన వ్యక్తిని అరెస్ట్ చేశాయి. ఈ విషయమై స్థానిక పోలీసులను వివరాలు కోరగా ఈ కేసుతో తమకు ఎలాంటి సమాచారం లేదని వెల్లడించారు.
मेहर बेगम है, सबको नमस्ते। और गली का बच्चा हमारे उधर सामान है, अच्छा बच्चा है, हम बचपन से देखती मैं बूढ़ी होगी, बच्चा अच्छा है, उसको कोई कुछ भी नहीं होना, लाके घर पे छोड़ दो हमारे बच्चे को। हमारे सब लोगों से अच्छा रहता था बच्चा, सबसे अच्छा रहता बच्चा, स्कूल जाता घर को आता बच्चा, कहीं नहीं जाता बच्चा।
मोहम्मद उमर शेब है, मैं उज़ैफ का बड़ा भाई हूँ। मेरा भाई कुछ भी नहीं करा, मासूम है, उसका कुछ इन्वॉल्वमेंट नहीं है। उन्हें जो भी उन्हें बोल रहे कि दानिश है, झारखंड का है, उससे एक ओमेगल बोल के वेबसाइट है, स्ट्रेंज वीडियो कॉल ऐप, जिस पे उन्हें नॉर्मली उससे कांटेक्ट हुआ। नॉर्मली उनकी वीडियो कॉल कन्वर्सेशन है, as a friend, male friend बातचीत हुई। उसके बाद उन्होंने कॉन्टैक्ट शेयर करे, बस वो शक में उन्होंने उसको पकड़े। जो भी उन्होंने राइफल है बोल रहे, जो भी उन्होंने केस है बोल रहे, जो भी उनको ढूंढना था सब ढूंढे, कुछ भी नहीं मिला। एज ए प्रूफ घर में जो चेकिंग थी चेकिंग भी कर लिए, हम भी उनके साथ अच्छे से कोऑपरेट करें, उन्होंने भी हमारे साथ अच्छे से कोऑपरेट करे और शकी निगाह में उन्होंने ले लिया। मगर जो भी बोल रही कि उससे लिंक है, उसके साथ लिंक है, ये बनाने की बात हुई, टेररिस्ट की बात ये बोल रही, कुछ भी नहीं है, सब झूठ है, बस शक की निगाह में है वो भी। और वो भी शक इसलिए कर रही कि उससे बात क्यों करे, बस उतना, इससे कुछ भी इन्वॉल्व नहीं है। जो भी डॉक्यूमेंट होना था, जो भी गन के डॉक्यूमेंट होना था, सब हमना दे दिए, दूसरा कुछ भी नहीं है। ओमेगल बोल के जैसे कि एक रैंडमली ऐप है, स्ट्रेंज वीडियो कॉल ऐप, उस पर रैंडमली अपना कुछ भी डेटा नहीं जाता ना, उसका कुछ डेटा आता, स्ट्रेंज वीडियो कॉल आता उस पर, कौन भी रैंडम आता, जो कि वेबसाइट है, ऐप भी नहीं है, वेबसाइट है, ओमेगल बोल के वेबसाइट है, ऐप नहीं वेबसाइट है, सिर्फ ऐप नहीं आया वो सबको मालूम, सब टीनेज जितने भी है टीनेजर सबको मालूम उसके बारे में।
రైట్, ఇటు నిజామాబాద్ జిల్లా బోధన్లో అయితే ఐసిస్ తో సంబంధాలు కలిగి ఉన్నట్లు అనుమానిస్తున్న హుజైఫా రెహమాన్ అయితే అదుపులోకి తీసుకున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి పవన్ అందిస్తారు. పవన్, మొత్తానికి హుజైఫా రెహమాన్ నుంచి ఎలాంటి సమాచారం రాబట్టారు పోలీసులు?
నిజామాబాద్ బోధన్ పట్టణంలో ఈ యొక్క స్లీపర్ సెల్ సంబంధించి ఎన్ఐఏ అధికారులు పూర్తిగా ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు. అయితే అచ్చన్పల్లికి సంబంధించిన ఉజేజ్ రెహమాన్ అనే ఒక యువకుని కూడా అదుపులోకి తీసుకొని విచారణ చేపడుతున్నారు. ముఖ్యంగా చూస్తే పాకిస్తాన్ ఒక ఉగ్రవాదుల గ్రూప్లకు సంబంధించి అతను కూడా ఒక గ్రూప్ లో ఉండి పూర్తిగా కొంత సమాచారం ఇచ్చినట్టుగా ఎన్ఐఏ అధికారులు దీనిపైన ఆధారాలు కూడా సేకరించారు. ఆధారాలు సేకరించిన నేపథ్యంలో రెహమాన్ ని అదుపులోకి కూడా తీసుకున్నారు. అదుపులోకి తీసుకొని ఇప్పటికే కోర్టులో హాజరుపరిచిన ఆ ఎన్ఐఏ అధికారులు పీటీ వారెంట్ పైన ఢిల్లీ కూడా తరలించారు. మరోవైపు చూస్తే ఒక రెహమాన్ ఇచ్చిన సమాచారం మేరకు ఢిల్లీలో మరొక స్లీపర్ సెల్స్ ను కూడా దీనికి సంబంధించి ఇటు పోలీసులు అంటే ఎన్ఐఏ అధికారులు కూడా అదుపులోకి తీసుకున్నారు. మొత్తానికి ఉగ్రవాదులకు సంబంధించి పూర్తిగా లింకులు ఉన్నాయి. అంతేకాకుండా తరచూ వాట్సాప్ గ్రూప్ లో వీరు వారితో మాట్లాడుతున్నారు కాబట్టి దీనికి సంబంధించి దానిపైన కూడా ఇన్వెస్టిగేషన్ కూడా మొదలుపెట్టిన ఈ యొక్క ఎన్ఐఏ అధికారులు దీనిని అదుపులోకి తీసుకున్న దాని తర్వాత విచారణలో మాత్రము చాలా కీలకమైన సమాచారం రాబట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ యొక్క బోధన్ సంబంధించిన నేపథ్యంలో పూర్తిగా హైదరాబాద్ లో పేలులకు సంబంధించి వీరు కుట్ర పన్నుతున్నారనే ఒక దీనికి సంబంధించిన సమాచారం మేరకే ఎన్ఐఏ అధికారులు యొక్క రెహమాన్ ని అదుపులోకి తీసుకోవడము పూర్తిగా చర్చనీయాంశంగా మారింది. ఇంకా బోధన్లో ఇంకా ఎవరైనా స్లీపర్ సెల్స్ ఉన్నారా, లేకపోతే ఉగ్రవాదులతో లింకులున్న వ్యక్తులు ఇంకా ఎవరైనా ఉన్నారా అనే దానిపైన కూడా ప్రజెంట్ ఎన్ఐఏ అధికారులు కూడా ఇన్వెస్టిగేషన్ కూడా చేస్తున్న నేపథ్యంలో ప్రధానంగా కుటుంబ సభ్యులు మాత్రము తమ కొడుకుకు కావచ్చు దీనికి సంబంధించి ఎలాంటి ఉగ్రవాదులతో సంబంధం లేదు అనేది మాత్రం ప్రధానంగా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ పోలీసులకు కూడా ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. అయితే బోధన్ కోర్టులో హాజరుపరిచిన ఎన్ఐఏ అధికారులు పీటీ వారెంట్ పైన ఢిల్లీకి కూడా తరలించారు.
పవన్, అలాగే ఢిల్లీలో కూడా మరో ఉగ్రవాదిని అదుపులోకి తీసుకున్నట్టుగా తెలుస్తుంది. సో అతని దగ్గర నుంచి ఎలాంటి సమాచారం రాబట్టారు అధికారులు?
ప్రజెంట్ ఈ యొక్క రెహమాన్ ఇచ్చిన సమాచారం మేరకు ఢిల్లీలో మరొక వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకున్నారు. అతనికి కూడా ఇదే తరహాలో కూడా వాట్సాప్ గ్రూపులు కావచ్చు, ఉగ్రవాదులతో లింకులు ఉన్నాయని సంబంధించి ఈ యొక్క సమాచారం మేరకు ఎన్ఐఏ అధికారులు ఢిల్లీలో ఒక యువకుని కూడా అదుపులోకి తీసుకున్నారు. అయితే వీరిద్దరిని విచారించగా ఇంకా కొంత సమాచారం వచ్చే అవకాశం ఉన్నట్లుగా దీనికి సంబంధించి ఎన్ఐఏ అధికారులు కూడా భావిస్తున్నారు. మొత్తానికి ఓవరాల్ గా చూస్తే ప్రధానంగా ఇందులో కొంతమందిని, అంటే వీరు ఇచ్చిన సమాచారం మేరకు మరికొంతమందిని కూడా అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. వీరిని అరెస్ట్ అయిన విషయం తెలుసుకున్న కొంతమంది అండర్ గ్రౌండ్ లో కూడా వెళ్ళిపోయినట్టుగా ఎన్ఐఏ అధికారులు కూడా భావిస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాం. మొత్తానికి ఓవరాల్ గా ఈ కేసుకు సంబంధించి ఎన్ఐఏ అధికారులు పూర్తిగా అండర్ గ్రౌండ్ ఆపరేషన్ చేస్తున్నట్లుగా దీనికి సంబంధించి పూర్తిగా ఈ కేసును చూస్తే అర్థమవుతుంది.
Right, thank you Pawan.